ఓ ఈవెంట్లో కలిసిన Pawan Kalyan Allu Arjun ఫ్యాన్స్కు ఫుల్ ఫీస్ట్. తెలుగు సినీ అభిమానులకు ఇది ఓ గుర్తుండిపోయే రోజు. మెగాస్టార్ వారసులు ఇద్దరు వేర్వేరు దారిలో, వేర్వేరు పంతాల్లో ఉన్న ఫ్యాన్స్కి మాత్రం ఇద్దరు దేవుళ్ళలాంటి వారు. ఇవాళ ఆ ఇద్దరు ఒక స్టేజ్ పైన కనిపించారు. ఈ రోజు జరిగిన ఒక పెద్ద సినిమా ఫంక్షన్కి Power Star Pawan Kalyan గారు అతి ముఖ్యంగా విచ్చేయగా, అలాగే Stylish Star Allu Arjun కూడా స్పెషల్గా వచ్చారు. సినిమా పేరు చెప్పకపోయినా ఇద్దరు స్టేజ్ పైన కలుసుకున్న సమయంలో ప్రేక్షకుల నుండి వచ్చిన జై Pawan Kalyan, బన్నీ బన్నీ నినాదాలతో మైదానం గర్జించింది. Allu Arjun స్టేజ్ పై ఉన్న సమయంలో Pawan Kalyan చూస్తూనే నవ్వుతూ, ఇవాళ మీ ముందు మాట్లాడడం నాకు గర్వంగా ఉంది, మా ఫ్యామిలీ గర్వంగా ఉంది అని అన్నాడు. ఆ మాటకు Pawan Kalyan చిన్న నవ్వుతూ పక్కకి తిరిగి అప్లాస్ ఇచ్చారు. అంతే, ఫ్యాన్స్ గూస్ బంప్స్. వీళ్ళ మధ్య సంబంధం ఎలాంటిదైనా ఈ రోజు స్టేజ్ మీద కనిపించిన అభిమాన పరస్పరత, గౌరవం ఫ్యాన్స్కి ఒక క్లారిటీ ఇచ్చింది. ఒకరిని మరొకరు గౌరవిస్తున్నారు. ఇంతవరకు వేరువేరుగా ఉన్నారు, కానీ ఇలాంటి క్లుప్త సంఘటనలు Mega Family అభిమానుల హృదయాల్లో ఓ ప్రత్యేక స్థాయి కలిగిస్తాయి. వివాదాల కన్నా గొప్పది అభిమాన గౌరవం. ఇవాళ Pawan Kalyan అండ్ Allu Arjun stage పంచుకున్న దృశ్యం ఇది నిజంగా మెగా మజిలీలో ఒక స్పెషల్ చాప్టర్. ఇలాంటి Mega Family updates కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికర కథనాలు మీ ముందుకు తీసుకొస్తాం.